Good evening అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Do or die app ఇంకెవరైతే డౌన్లోడ్ చేయలేదో డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వబడింది. డెఫినెట్లీ మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మేము కోర్సు కూడా లాంచ్ చేసినాం. పర్టికులర్గా do or die app group 2కి సంబంధించినటువంటి Telangana movement and Indian polity నేనే ఇస్తా. మిగతా టాప్ ఫ్యాకల్టీస్ మిగతా విషయాలని బోధిస్తారు. సో విషయంలోకి వస్తే పర్టికులర్గా తెలంగాణ ఉద్యమ చరిత్రలో third part towards formation of Telangana స్టేట్లో, అదేవిధంగా సెకండ్ పార్ట్ మొబిలైజేషనల్ ఫేజ్, దీంట్లో రెండింటిలో కూడా మార్పులు జరిగింది. అంటే సమీకరణ దశలో మార్పు జరిగింది, అదేవిధంగా తెలంగాణ ఏర్పాటు దశ ఏదైతుందో మూడవ దశ, దాంట్లో కూడా మార్పు జరిగింది. అయితే సెకండ్ పార్ట్లో ఫోర్త్ సెక్షన్లో మార్పు జరిగింది, థర్డ్ పార్ట్లో ఫస్ట్ సెక్షన్లో మార్పు జరిగింది. వాటిని చూసే ప్రయత్నం చేద్దాం. చూడండి సార్ ఒక్కసారి రెండింటిని, పాత సిలబస్ ఏంటి, కొత్త సిలబస్ ఏంటి, ఎలా మార్పు జరిగిందనేది చూద్దాం. ముందుగా ఇక్కడ మనకు కనిపిస్తుంది సెకండ్ సెక్షన్ని మీకు చూపిస్తున్నా సార్. ఇక్కడ సెకండ్ సెక్షన్ని పెట్టే ప్రయత్నం చేస్తున్నా. ఇది చూడండి సార్, సెకండ్ సెక్షన్లో అంటే సమీకరణ దశలో కొత్తగా చేర్చినటువంటి విషయాలను చూపిస్తున్నా. పాతగా సిలబస్ ఎలా ఉండేది, కొత్తగా మార్చినటువంటి సిలబస్ ఎలా ఉంది ఒక్కసారి చూడండి సార్. ఇక్కడ మనకు పైన కనిపించేదేమో పాత syllabus sir. Liberalisation, privatisation policies in 1990s and their consequences, emergency of regional disparities and imbalances in political power, administration, education, employment, agrarian crisis and decline of handicrafts in Telangana and its impact on Telangana society and economy. So స్పెసిఫిక్గా చూడండి సార్, గుర్తించాల్సినటువంటి అంశాలు చూడండి. ఇక్కడ నుంచి liberalisation, privatisation policies 1990s and consequences, emergency of regional disparities and imbalances, political power, administration, education, employment. ఇక్కడికి సార్, ఇక్కడికి కట్టు. చూడండి సార్, ఇక్కడ మళ్ళీ అదే అంటున్నా. ఈ liberalisation, privatisation policies in 1990s, their consequences, emergency of regional disparities and imbalances, political power, administration, education, employment. ఇక్కడికి కాదు సార్, రెండు కూడా ఇంతవరకు చూడండి. Education, employment, administration, education, employment, administration, education, employment. ఇక్కడ పాత సిలబస్లో ఏముంది sir? Agrarian crisis and decline of handicrafts in Telangana and its impact on Telangana society economy. ఇంతవరకు ఉంది. కానీ ఈ రెండింటి మధ్యలో కొత్త సిలబస్ వచ్చింది. ఈ రెండింటి మధ్యలో కొత్త సిలబస్ వచ్చింది చూడండి సార్. ఎడ్యుకేషన్, ఎంప్లాయ్మెంట్ ఇక్కడ చూడండి, ఎడ్యుకేషన్, ఎంప్లాయ్మెంట్ ఇక్కడికి వచ్చిందిగా. Growth of Madiga Dandora, growth of Madiga Dandora అనే కొత్త సిలబస్లో కొత్త సిలబస్ చేర్చారు. Growth of Madiga Dandora and Tudum Debba movements, and Tudum Debba movements. ఈ రెండు సార్ ఏమేం చేర్చారు? Growth of Madiga Dandora, Growth of Madiga Dandora and Tudum Debba, growth of Madiga Dandora, growth of Madiga Dandora. ఇది సార్ కొత్తగా వచ్చింది, ఇదొక పదం. అండ్ రెండవ పదం దండోరా, రెండవ పదం ఏంటి? తుడుం దెబ్బ మూమెంట్ అంటుండు సార్. తుడుం దెబ్బ మూమెంట్స్, తుడుం దెబ్బ మూమెంట్స్. ఇది కొత్తగా చేసినటువంటి సెకండ్ స్టేజ్లో సమీకరణ దశలో తుడుం దెబ్బ ఉద్యమాలు అని అంటుండు. తుడుం దెబ్బ ఉద్యమాలు, మాదిగ దండోరా, గ్రోత్ ఆఫ్ మాదిగ దండోరా అనేది కూడా ఇవ్వడం జరిగి ఈ రెండు ఉద్యమాలను ఎలా జరిగినాయి అనేది చెప్పడం జరుగుతుంది. ఇది స్పెసిఫిక్గా సమీకరణ దశలోని నాలుగవ సెక్షన్లో కొత్తగా చేర్చినటువంటి అంశాలు. ఇప్పుడు రెండవ సెక్షన్లో ఏం చేర్చారు చూద్దాం. ఆ మొదటి సెక్షన్లో చూడండి సార్, అవి రెండు గతంలో ఏముండే ఇప్పుడేముంది. గతంలో ఉన్నదాన్ని తీసేసిర్రు సార్. థర్డ్ సెక్షన్లో గతంలో ఉన్నదాన్ని తీసేస్తూ కొత్తగా చేర్చారు. ఇది ఇంకా చూడండి sir, towards formation of Telangana స్టేట్లో public awakening and intellectual reaction అనే సెక్షన్లో గతంలో ఉన్నదాన్ని ఇప్పుడు తీసేసారు. చూడండి, తీసేసింది ఏందో కొత్తగా చేర్చింది ఏందో చూడండి. రెండు సేమ్ సార్. థర్డ్ సెక్షన్లో థర్డ్ దశలో అంటే తెలంగాణ ఏర్పాటు దశ లేదా టువర్డ్స్ ఫార్మేషన్ ఆఫ్ తెలంగాణ స్టేట్లో పాత సిలబస్లోనేమో ఇంకో ఇది ఉంది సార్. ఏది ఉంది? ఇక్కడికి రండి సార్. ఎక్కడికి దాకా? తెలంగాణ విద్యావంతుల వేదిక. ఇది కొత్తది సార్, ఇది పాతది. 1 సెకండ్, అంటే రెండు సార్లు మార్చి రైట్, ఇది కొత్తది. తెలంగాణ విద్యావంతుల వేదిక, role of university and college students, role of university and college students, Osmania and Kakatiya universities, Osmania and Kakatiya universities. ఇక ఇక్కడ చూడండి సార్, ఇక్కడ ఏముంది పాతది వాస్తవానికి అంటే చూడండి సార్ ఒక్కసారి. పాత దాంట్లో తెలంగాణ విద్యార్థుల వేదిక, తెలంగాణ విద్యార్థుల వేదిక, efforts of Telangana Congress and BJP highlighting the issue. అర్థమైందా sir? Role of university and college students, Osmania and Kakatiya universities అనేది దేని ప్లేస్లో వచ్చింది? తెలంగాణ ఇక్కడ దీని ప్లేస్లో వచ్చింది. Efforts of Telangana Congress and BJP highlighting the issue అనే ప్లేస్లో వచ్చింది. తెలంగాణ విద్యావంతుల వేదిక దేని ప్లేస్లో వచ్చింది? తెలంగాణ విద్యార్థుల వేదిక అనే దాంట్లో వచ్చింది. ఎందుకంటే చరిత్రలో తెలంగాణ విద్యార్థులు లేదని నేను చాలాసార్లు చెప్పిన, విద్యార్థి వేదిక ఉంటుంది, విద్యార్థుల వేదిక ఉండదు. సో దాని ప్లేస్లో విద్యావంతుల వేదిక వచ్చింది. ఈ బీజేపీ కాంగ్రెస్ ఎఫర్ట్స్ ప్లేస్లో మాత్రం యూనివర్సిటీ కాలేజ్ స్టూడెంట్స్ పాత్ర వచ్చింది సార్. ఇది జరిగినటువంటి మార్పు. మేము do or die యాప్లో చాలా స్పష్టంగా 135+ మీరు చేసే విధంగా క్లాసెస్ అందిస్తారు. డెఫినెట్లీ మీరు మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్, మీరు ఏం కోరుకుంటారు మా నుంచి అనే దాన్ని ఖచ్చితంగా కింద కామెంట్ తెలియజేయండి. అదేవిధంగా do or die channel ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, యాప్ డౌన్లోడ్ చేసుకోకపోతే డౌన్లోడ్ చేసుకోండి. Thank you so much. జై హింద్.